దేవుని కొరకు వాడబడాలి. ఒక మహిమ గల పాత్రగా నేను కూడా వాడబడాలి. నాకే అవకాశం ఉంటే అద్భుతంగా వాక్యం ప్రకటిస్తాను, నాకే అవకాశం ఉంటే అద్భుతంగా పాడతాను, నాకే అవకాశం ఉంటే అద్భుతమైన ప్రార్థన, నాకు అవకాశం ఉంటే ఒక మంచి సంఘ కాపరిగా ఉండాలని నేను అనుకుంటున్నాను, నాకు ఏ పరిస్థితులు లేవు అని ఒక నువ్వు బాధపడుతూ ఉంటే ఇది నీ కొరకే. నా దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడో నిన్ను ఒక మహిమ గల పాత్రగా మలచడానికి, మహిమ గల దేవుని పని కొరకు వాడబడే కర్రలుగా మారాలి అని అంటే the first thing you have to do, మొట్టమొదటిగా నువ్వు చేయాల్సింది ఏమిటంటే, ఎక్కడైతే పడవేయబడ్డావో, చెత్తలో ఉన్నావో, ముందు ఆ చెత్తలో నుండి బయటికి రావాలి. మొదటిది చెత్తలో నుండి బయటికి రావాలి. ఈ చెత్త దేనికి అనంటే, ఈ చెత్త లోకానికి సాదృశ్యంగా కనపడుతుంది. సమస్తము ఒకరోజు ఏమైపోతాయంటే కాలిపోతాయి. కాలిపోయే చెత్తలో నుండి నువ్వేం చేయాలి? బయటికి రావాలి. చెత్తలో నుంచి దేవుడు నిన్ను ఏరడానికి ఇష్టపడుతున్నాడు. నీ ప్రభువా, నేను ఈ లోకం నుంచి బయటకు వస్తానయ్యా. ఈ లోకపు వ్యామోహాలు, ఈ లోకపు వ్యసనాలు, ఈ లోకపు నడవడి, ఈ లోకపు స్నేహం నాకు ఏది అక్కర్లేదు ప్రభువా, నువ్వు నన్ను వాడుకోనాయనా అని నువ్వు ప్రార్థించగలిగితే, తీర్మానం చేసుకుని బయటికి రాగలిగితే నిశ్చయముగా ఒక మహిమ గల పాత్రగా నువ్వు మలచబడతావు. దేవునికి స్తోత్రం. ఉంటూ ఉన్నా కూడా ఇంకా నువ్వు చెత్తను వదిలి రానంటావే. చాలా సందర్భాలలో లోకంలోనే ఉండాలి, దేవుని కొరకు వాడబడాలి. లోకం మనలో ఉండాలి, ప్రభు కొరకు మేము జీవిస్తున్నాం అనాలి. ఇది దేవుడు ఇష్టపడడు కదా.